హాయ్ అండి, welcome to GrandMa channel. So first చికెన్ని మనం పసుపు అలాగే గల్లుప్పు ఉంటుంది కదండి, అది వేసి ఇలా వాష్ చేయాలి. ఇదిగోండి, ఇప్పుడు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. సో కావాల్సిన 2 స్పూన్స్ ధనియాలు, అలాగే సోంపు, లవంగాలు, దాల్చిన చెక్క, జాజికాయ, యాలకులు. సో ఇప్పుడు మనం పౌడర్ చేసుకుందాం. సో ఫస్ట్ ఇలా లైట్గా రోస్ట్ చేసుకోవాలండి. లైట్గా స్మెల్ వచ్చాక చేసుకోవాలి కాబట్టి పసుపు అలాగే ఉప్పు వేసి నీట్గా కడిగి నీళ్ళు వాడిని ఇప్పుడు మనం మ్యారినేట్ చేసుకుందాం. ఫస్ట్ సాల్ట్ యాడ్ చేసుకుందాం. నెక్స్ట్ పసుపు, మనం పౌడర్ చేసుకున్నాం కదండి మసాలా అది. నెక్స్ట్ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్స్ చేసుకుందాం. ఇవన్నీ ముక్కకి బాగా పట్టాలండి. ఇవన్నీ ఇలా మిక్స్ చేశాక కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేయాలండి. 2 స్పూన్స్ ఆయిల్ అయితే యాడ్ చేశాను. సో ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకున్నవి యాడ్ చేస్తున్నా. 2 స్పూన్స్ లెమన్ జ్యూస్, కొంచెం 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 కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలండి. అలాగే 4 చిల్లీస్, 4 పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేశాను. సరిపడా సాల్ట్ వేసుకోవాలండి, కొంచెం అన్నంలో వేస్తాం కదా. నెక్స్ట్ అండ్ ఫైనల్గా కార్న్ అయితే యాడ్ చేసుకుందాం, పెరుగుని. 1 అవర్ ఇలా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇది 1 అవర్ అయితే నానాలి. సో మనం ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెడదాం, లేదా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు. సో మనం బిర్యానీ స్టార్ట్ చేద్దామండి, చికెన్ బిర్యానీ. ఇప్పుడైతే 2 స్పూన్స్ నెయ్యి అయితే యాడ్ చేశాను. అలాగే 2 స్పూన్స్ ఆయిల్ యాడ్ చేద్దాం. ఇప్పుడు హోల్ గరం మసాలా ఇవన్నీ మనం యాడ్ చేసేద్దాం.
సో ఇవైతే ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేద్దాం. కొంచెం కొంచెం పుదీనా కొత్తిమీర యాడ్ చేద్దాం. బిర్యానీ చేయకముందే స్మెల్ వచ్చేస్తుంది. మ్యారినేట్ చేసిన చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. సో
మాడిపోతుంది.
చికెన్ అయితే కేజీకి అయితే తక్కువేనండి. సో మన మసాలా అయితే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం కర్రీని యాడ్ చేసేద్దాం. ఒకసారి అయితే మిక్స్ చేసుకుందామండి. సో రైస్ అయితే ఇదిగోండి, ఈ గ్లాస్తో నేను 2 గ్లాసెస్ అయితే యాడ్ చేశాను. ఇప్పుడు నీట్గా వాష్ చేసుకొని నానబెడదాం. రైస్ అయితే బాయిల్ చేస్తున్నామండి. ఇప్పుడు దానికి కావాల్సిన వాటర్ ఎసరు అంటాం కదా, దాంట్లో ఇదిగోండి ఆకు, బిర్యానీ ఆకు, ఒక ఇలాచి, 2 లవంగాలు, చెక్క, సార్పు వేసాను. అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేద్దాం. కొంచెం పుదీనా కూడా వేస్తున్నానండి. ఆయిల్ ఎందుకు వేసానంటే రైస్ పొడి పొడిలాడుతూ ఉంటుందండి ఆయిల్ వేస్తే. సో అందుకని నేను ఇవన్నీ యాడ్ చేశాను. బియ్యం అదే రైస్ వేసేటప్పుడు చూపిస్తాను. సో కర్రీ అయితే ఇలా బాయిల్ అవుతుందండి.
ఇప్పుడు మనం రైస్ యాడ్ చేద్దాం. మన రైస్ అయితే 80% అయితే బాయిల్ అవ్వాలండి. అప్పుడు డైరెక్ట్గా కర్రీలో వేసేయడమే. ఈజీ ప్రాసెస్ ఇది. చాలామంది ఈజీగా అయిపోయి చెప్పమన్నారు, చూపించమన్నారండి. సో అందుకని ఈజీగా అయిపోయే ప్రాసెస్ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు బాయిల్ అవ్వడానికి మనమైతే మూత పెట్టేద్దాం. సో మ్యారినేట్ చేసుకొని ఇది టైం పడుతుంది కదండి, ఇది బాయిల్ అవ్వడానికి అలాగే మ్యారినేట్ అయ్యి నానడానికి టైం పడుతుంది. సో చాలా చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. మన కర్రీ చూసారా ఉడుకుతుంది. సో రైస్ అయితే బాయిల్ అయిపోయిందండి. ఇలా వాటర్ అంతా వాష్ చేసి ఇప్పుడు మన కర్రీలో వేసేద్దాం. సో మనం ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కొరియాండర్ కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నాను. సో గీ కూడా యాడ్ చేస్తున్నానండి. హీట్కి బాయిల్ అయిపోతుంది. మూత పెట్టేద్దాం. మన బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి.
వేడివేడిగా చికెన్ బిరియాని అయితే రెడీ అయిపోయిందండి. సో ఇప్పుడు తాతయ్యకి అయితే పెట్టాము. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తారు. తాతయ్య టేస్ట్ ఎలా ఉందో చేయండి, టేస్ట్ చేయండి ఫస్ట్ ఎలా ఉందో.
బాగుంది, చాలా బాగుంది, బాగుందమ్మా, చాలా బాగుంది.
Thanks తాతయ్య.
ఓకే, ఆ పండు బాగా చేసిందండి.
సో ఫైనల్గా చికెన్ dumbriyani అయితే రెడీ అయిపోయిందండి. సో ఫ్రై పీస్ కూడా ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. సూపర్ ఎమ్మీ. కామెంట్ చేసి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thanks for watching. Bye, take care.